ఈరోజు జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు సిఐటియు ఆధ్వర్యంలో మున్సిపల్ కార్మికుల ధర్నా. మున్సిపల్ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ వివిధ రకాల కార్మికులకు పర్మనెంట్ చేయాలి. కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలుగా నిర్ణయించి అమలు చేయాలి. కేటగిరీల వారీగా వేతనాలు చెల్లించాలి. ప్రతి నెల ఐదవ తేదీలోగా వేతనాలు చెల్లించాలి. రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ కార్మికులకు ఎనిమిది గంటల పని విధానం అమలు చేయాలి. వివిధ విభాగాల్లో పనిచేస్తున్న వారి చదువు మరియు వృత్తి నైపుణ్యాన్ని గుర్తించి జవాన్లుగా, డ్రైవర్లుగా, ఇన్స్పెక్టర్లుగా, కంప్యూటర్ ఆపరేటర్లుగా ప్రమోషన్ కల్పించాలి. రాత్రివేళ డ్యూటీ చేసే కార్మికులకు ట్రాన్స్పోర్ట్ సౌకర్యం కల్పించాలి. పని ప్రదేశాలలో రెస్ట్ రూమ్లు ఏర్పాటు చేయాలి. రక్షణ కల్పించాలి. కార్మికుల స్థానిక సమస్యలపై సమీక్ష జరిపి సమస్యలన్నింటినీ పరిష్కరించాలి.
మున్సిపల్ కార్మికుల ఐక్యత, మున్సిపల్ కార్మికుల ఐక్యత, మున్సిపల్ కార్మికుల పట్ల ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి పరిష్కరించాలి. మున్సిపల్ కార్మికుల సమస్యలను వెంటనే మున్సిపల్ కార్మికుల పట్ల ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి.
యూనియన్ సిఐటి అనుబంధం రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు తెలంగాణలోని అన్ని జిల్లా కలెక్టరేట్ల ముందు ధర్నా కార్యక్రమం పెట్టడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లా కలెక్టరేట్ ముందు యూనియన్ పక్షాన ధర్నా చేయడం జరుగుతుంది. మరి ముఖ్యంగా మున్సిపల్ కార్మికుల ప్రధానమైన డిమాండ్ కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు కావాలి. మున్సిపల్ కార్మికులందరినీ పర్మనెంట్ చేయాలి. మరి గతంలో సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది, సమాన పనికి సమాన వేతనం అనేది. మరి దాన్ని అమలు చేయకుండా మున్సిపల్ కార్మికులందరితో వెట్టి చాకిరీ చేయించుకుంటున్నది. మరి గత ప్రభుత్వం కూడా మున్సిపల్ కార్మికులకు మరి మున్సిపల్ కార్మికులు దేవుళ్ళు అని వాళ్ళ కేసీఆర్ దేవుళ్ళు అని చెప్పి కనీసం ఒక రూపాయి కూడా కనీసం కార్మికులకు పెంచకుండా, మరి దేవుళ్ళు అంటేనే సరిపోదు, కార్మికులకు కనీస వేతనాలు అమలు చేసి మరి వాళ్ళకు పర్మనెంట్ చేస్తే వాళ్ళు కడుపు నిండా తింటారు అనేది మరి కేసీఆర్ ప్రభుత్వం పట్టించుకోలేదు. మరి ఇప్పుడు వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం అయినా వెంటనే పట్టించుకొని మున్సిపల్ కార్మికుల సమస్యలు పరిష్కరించాలి. లేని యెడల అక్టోబర్ ఎనిమిది తారీఖు నాడు హైదరాబాద్లోని సీడీఎంఏ కార్యాలయం ముందు పెద్ద ఎత్తున ధర్నా ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తుంది.
అహర్నిశలు కష్టపడి పనిచేస్తూ సేవలందిస్తున్నటువంటి మున్సిపల్ కార్మికుల పట్ల ప్రభుత్వం అధికారుల నిర్లక్ష్య వైఖరిని నిరసిస్తూ మున్సిపల్ కార్మికులను పర్మనెంట్ చేయాలని, కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు అందించాలని, అదేవిధంగా మున్సిపల్ కార్మికులకు ప్రమాద బీమా సౌకర్యం, ఆరోగ్య బీమా సౌకర్యము అందించి స్థానికంగా ఉన్నటువంటి మున్సిపల్ కార్మికులకు పీఆర్సీ, పీఎఫ్, ఈఎస్ఐ సమస్యలను పరిష్కరించాలని తదితర డిమాండ్ల మీద ఈరోజు Telangana municipal workers and employees union C I T U రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా సిరిసిల్ల వేములవాడ మున్సిపల్ కార్మికులందరితో సిఐటియు ఆధ్వర్యంలో జిల్లా కలెక్టరేట్ ముందు ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది. ప్రధానంగా చూసుకున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మున్సిపల్లో దాదాపు అరవై వేల మంది మున్సిపల్ కార్మికులు అనేక సంవత్సరాలుగా మరి పనిచేస్తూ సేవలు అందిస్తున్నా కూడా వారిని పర్మనెంట్ చేయకుండా, కనీస వేతనాలు అమలు చేయకుండా మున్సిపల్ కార్మికులను శ్రమ దోపిడీ చేస్తున్నటువంటి మనం పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము. మరి మున్సిపల్ కార్మికులకు సంబంధించినటువంటి అనేక సమస్యలు పెండింగ్లో ఉన్నాయి. మన రాజన్న సిరిసిల్ల జిల్లాలో చూసుకున్నట్లయితే సిరిసిల్ల మున్సిపాలిటీ స్వచ్ఛ సర్వేక్షణలో కావచ్చు, జాతీయ స్థాయిలో ఉత్తమ అవార్డులు వచ్చాయంటే ఈ మున్సిపల్ కార్మికుల శ్రమ ఫలితంగానే వచ్చింది. అదేవిధంగా వేములవాడ మున్సిపల్లో చూసుకున్నట్లయితే మన దక్షిణ కాశీగా ప్రసిద్ధి పొందిన దేవస్థానంలో నిత్యం వేలాది మంది భక్తులు అక్కడికి వచ్చి మరి అక్కడ ఉన్నటువంటి పరిసరాలను శుభ్రం చేయడంలో అహర్నిశలు అక్కడ కార్మికులు పనిచేస్తూ ఉన్నా కూడా ఈ మన మున్సిపల్ కార్మికుల చేత పనిచేయించుకున్నటువంటి అధికారులు, ప్రభుత్వాలు వారి సమస్యల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము, వెంటనే మున్సిపల్ కార్మికులకు సంబంధించినటువంటి స్థానిక సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటిపైన ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి వేములవాడ నియోజకవర్గ ఎమ్మెల్యే, ప్రభుత్వ విప్ గారు, కలెక్టర్ గారితో, మున్సిపల్ కమిషనర్ గారితో సమీక్షా సమావేశ సమావేశం ఏర్పాటు చేసి స్థానికంగా ఉన్నటువంటి పిఆర్సీ బకాయిలు కావచ్చు, పిఎఫ్, ఈఎస్ఐ, ఇతర పనిముట్లకు సంబంధించినటువంటి సమస్యల మీద చర్చించి వెంటనే ఆ సమస్యలు పరిష్కరించాలి. అదేవిధంగా మరి రాష్ట్రంలో చూసుకున్నటువంటి మున్సిపల్ శాఖ సంబంధించి ముఖ్యమంత్రి గారే ఆ శాఖను చూస్తున్నారు కాబట్టి అయ్యా ముఖ్యమంత్రి గారు, మరి మీరే ఈ శాఖకు మంత్రిగా ఉన్నారు కాబట్టి మా మున్సిపల్ కార్మికుల బాధలను ఇప్పటికైనా అర్థం చేసుకొని మేము ఇప్పటికే పది నెలల పాటు ఎదురు చూడడం జరిగింది. ఇప్పటికైనా మా పది నెలల కాలం అవుతుంది కాబట్టి ముఖ్యమంత్రి గారు వెంటనే మున్సిపల్ కార్మికులను పర్మనెంట్ చేసి కనీస వేతనాలు అందించి మరి ప్రమాద బీమా సౌకర్యాలు కల్పించాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇప్పటికైనా సమస్యలు పరిష్కరించకుంటే కనుక మేము అక్టోబర్ ఎనిమిదవ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మున్సిపల్ కార్మికులందరితో కూడా చలో హైదరాబాద్ సిడిఎంఏ ఆఫీస్ ముట్టడి కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతూ ఉంది. అయినా కూడా ప్రభుత్వం స్పందించకుంటే రాబోయే రోజుల్లో మున్సిపల్ కార్మికులందరూ కూడా పనులు బంద్ చేసి నిరవధిక సమ్మెకు వెళ్ళడానికి కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పి సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం.
పోరాడదాం మున్సిపల్ కార్మికుల సమస్య పరిష్కరించేంత వరకు.
రాష్ట్ర వ్యాప్తంగా ఐదు లక్షల ద్వారా ఇవాళ మన పర్మనెంట్ చేయాలని, కనీస వేతనం అందించాలని చెప్పి దీని ద్వారా కలెక్టర్ గారి ద్వారా ప్రభుత్వానికి స్థానికంగా మన సిరిసిల్ల వేములవాడకు సంబంధించిన స్థానిక సమస్యలు అనేక అనేక సార్లు కమిషనర్ గారు పలుసార్లు కలిసినా కూడా పిఆర్సీ బకాయిలు సిరిసిల్లలో ఐదు సంవత్సరాల విచారణలో భర్తీ చేయాలి కాబట్టి సమస్య పరిష్కరించాలి. సిరిసిల్లాలో రెండు వేల తొమ్మిది పన్నెండు వరకు సమస్య ఇప్పటికి పది పది సంవత్సరాలు ఆ సమస్య.
Yeah.